ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనము నుండి 20వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ వచనములలో యోహాను ఎక్కువగా పాత నిబంధన లేఖనములను, భావాలను ప్రస్తావించుట చూస్తాం. యోహాను ప్రధాన విశ్వాసమును ఇక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అది యేసుక్రీస్తు విజయోత్సవముతో తిరిగి రాబోచున్నాడు అనునదియే. యేసుక్రీస్తు తిరిగి వస్తాడు అను వాగ్దానంపై క్రైస్తవులు జీవించవలసిన వారై ఉన్నారు. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ఈ వాగ్దానం కొరకు క్రైస్తవులు విశ్వాసంతో కనిపెట్టవలసిన వారై ఉన్నారు. ప్రతి నేత్రము ఆయనను చూచును, అనగా క్రీస్తు రెండవ రాకడ అందరూ చూచుదురు. ఆయనను పొడిచినవారు భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. క్రీస్తు శత్రువులకు, విరోధులకు ఆయన యొక్క రాకడ బహు భయంకరంగా ఉండే దినమది. కాబట్టి ప్రియులారా, 8వ వచనంలో అల్ఫాయు ఓమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడును నేనే అని చెప్పు ఆదియు అంతము లేని దేవుని యందు విశ్వాసముంచుచున్నాము. అల్ఫా ఒమేగా అను అక్షరములు గ్రీకు అక్షరములలో మొదటి చివరి అక్షరములు కనుక సమస్తమునకు ఆయనే ఆదియు అంతమును. దేవుడు నిన్న నేడు రేపు ఉండువాడు. ఆయన ఉన్నవాడును అనువాడు. దేవుడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు.
అయితే 9వ వచనంలో యోహాను పత్మాసు ద్వీపమునకు చెరగొని పోబడ్డాడు. దేవుడు ఆయనకు పరలోక దర్శన భాగ్యమును అనుగ్రహించాడు. యోహాను మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహవాసములోను పాలివాడను అని సంబోధించుకుంటున్నాడు. యేసు కొరకు శ్రమలు అనుభవించుచున్నాడు. వాగ్దానమును బట్టి ఆయన రాజ్యములో కూడా పాలివాడను కాగలనని విశ్వసించుచున్నాడు. యోహాను దేవుని వాక్యము నిమిత్తము, ఆయనను గూర్చిన సత్యసాక్ష్యము నిమిత్తము పత్మాసు ద్వీపములో పరవాసినైతినని తెలియజేస్తూ ఉన్నాడు. యోహానును పత్మాసు ద్వీపమునకు శిక్షించు నిమిత్తము పంపబడ్డాడు. క్రీస్తు శకం 94లో అక్కడకు పంపబడ్డాడని, 96లో విడుదల పొందాడని సాంప్రదాయం ఒకటి కలదు. స్పోరాడ్స్ అనే ద్వీపకల్పములో పత్మాసు ద్వీపము కూడా ఒకటి. ఇది చిన్న ఆసియాకు 40 మైళ్ళ దూరంలో ఉన్నది. రోమా శిక్షలలో ఒకటి బయటి ప్రపంచముతో సంబంధాలు అంతగా లేని ప్రాంతమునకు పంపించుట. అక్కడ భయంకరమైన పరిస్థితులలో యోహాను ఈ ప్రత్యక్షతను పొందుకొని గ్రంథస్థం చేశాడు. దేవుని వాక్యము కొరకు, సాక్ష్యము కొరకు అన్ని శ్రమలు అనుభవించాడు. శ్రమలలోనే పరలోక దర్శన భాగ్యాన్ని పొందుకొని తరతరములు నిలిచే ఈ గ్రంథమును రచించాడు. అయితే 10, 11 వచనములలో ప్రభువు దినము అనే పదము ప్రత్యేకంగా రాస్తున్నాడు. క్రీస్తు పునరుత్థాన దినము ఆదివారమును ప్రభువు దినముగా పరిగణించేవారు. అట్టి దినమున యోహాను ఆత్మవశుడై ఉన్నప్పుడు బూరధ్వని వంటి గొప్ప స్వరము, నీవు చూచుచున్నది పుస్తకములో రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea సంఘములకు పంపమని ఆదేశించబడ్డాడు. ఈ గ్రంథము వ్రాయుటలో గల ఉద్దేశమును వివరించాడు. దేవుని మాటకు లోబడి ఈ గ్రంథాన్ని, ఇంత గొప్ప గ్రంథాన్ని రచించగలిగాడు. ప్రియ సోదరీ సోదరులారా, యోహాను పొందిన మొదటి దర్శనం ఇది. తనతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని 12, 13 వచనములలో రాస్తూ 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యన మనుష్యకుమారుని పోలిన ఒకణ్ణి చూచితినని తెలియచేశాడు. యోహాను పాత నిబంధన లేఖన భాగములను ఎక్కువగా ఉపయోగిస్తూ రాస్తున్నాడు. గుడారములోని బంగారు దీపస్తంభమును పోలియున్నది, సొలొమోను దేవాలయములో ఉన్న దీపస్తంభము, జకర్యా దర్శనములో చూసిన బంగారు దీపస్తంభము. యోహాను బహుశా ఈ దర్శనము చూచినప్పుడు ఇవన్నీ జ్ఞాపకమునకు వచ్చి ఉండవచ్చు. ఆ దీపస్తంభముల మధ్య మనుష్యకుమారుని పోలిన వ్యక్తిని చూస్తున్నాడు. ఇది కూడా దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనములో మనుష్యకుమారుని భావమును సూచిస్తుంది. పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ఆయన ధరించుకొని ఉన్నాడు. మరియు రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఇది యాజకులు ధరించు వస్త్రము, నడికట్టు, రాజులు గొప్పవారు ధరించు వస్త్రధారణ. పునరుత్థాన క్రీస్తు ధరించిన అంగి రాజరికపు వస్త్రము. ఆయన నేరస్తుడుగా ఉండవలసిన పని లేకుండా పునరుత్థానము ద్వారా రాజుగా నిరూపించబడ్డాడు. దేవుని దూతలు ధరించు వస్త్రము. యేసుక్రీస్తు ఒక ప్రవక్తగాను, యాజకుడుగాను, రాజుగాను ఉన్నాడు అని తెలియజేస్తూ ఉంది. ప్రియులారా, 14 నుండి 19 వచనములలో యోహాను బహుజాగ్రత్తగా ఈ ప్రకటన గ్రంథాన్ని రాస్తూ వచ్చాడు. పునరుత్థాన క్రీస్తును గుర్చిన వివరణలు వరుసగా తెలియచేశాడు. ఆసియాలోని 7 సంఘములకు వ్రాసిన వాటిలో యేసును గూర్చి వివరించాడు. ఈ అధ్యాయం ద్వారా అనేక అంశములను యోహాను పరిచయం చేశాడు. లవోదికయ సంఘమునకు తప్ప మిగిలిన లేఖల ఆరంభములో క్రీస్తును గూర్చి వర్ణించబడింది. వివిధ బిరుదులు ఆయనకు ఆపాదించబడినవి. రెండవది, యోహాను క్రీస్తుకు వాడిన బిరుదులు పాత నిబంధనలో దేవునికి వాడబడిన అనేక సందర్భాలు కనిపిస్తాయి. క్రీస్తుకు యోహాను వాడిన బిరుదులు ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఇది క్రీస్తు నిత్యత్వమును, పవిత్రతను, పరిశుద్ధతను సూచిస్తుంది. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. యోహాను మనసులో దానియేలు ప్రవచనములున్నట్లు తెలుస్తూ ఉంది. యేసు నేత్రములు అంత నిశిత దృష్టి గలవి. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన పాదములు పాపమును, అపవిత్రతను త్రొక్కివేయునవి. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహ ధ్వని వలె ఉంది. ప్రియులారా, అనేక సంగతులు ప్రకటన గ్రంథములో మనము వినబోతూ ఉన్నాం. శ్రద్ధగా వినండి. మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవా, మీకు స్తోత్రములు. ఈ మాటలు శ్రద్ధగా వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యముల చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.